Hello, Krishnaprasad speaking. ఓహో, మీరా? ఎస్ సార్, శుభలేఖలు ప్రింట్ కావడం కొంచెం లేట్ అయింది, ఇవాళ పోస్ట్ చేస్తున్నాం. ఓకే.
బాబాయ్ బాబాయ్, నీ పెళ్లి మ్యాటర్ న్యూస్ పేపర్లో వచ్చింది.
ఏమిటమ్మా వచ్చిందా? ఏది?
ఇదిగో.
Krishna, దీంట్లో వట్టి డిన్నర్ అనే వేశారు, మరి మా డిపార్ట్మెంట్ వేరే కార్డు పంపిస్తున్నావా?
బాబాయ్, నాకు వంద కార్డ్స్ కావాలి. క్లాస్ లో మా ఫ్రెండ్స్ అందరికీ ఇస్తాను.
అలాగేనమ్మా.
తమ్ముడు, నాకు ఒక వెయ్యి కార్డులు కావాలి, మా అత్తాలందరికీ పంపించాలి. అయ్యో అమ్మా, అదేమిటే శుభాన్ని శుభలేఖలు చెప్పేస్తున్నావు? పద్మ, ఏమిటి ఇది? నీకేమైనా పిచ్చి పట్టిందా? కార్డులను నాశనం చేస్తున్నావు.
పద్మ,
I'm sorry మావయ్య, నాకు ఈ పెళ్ళొద్దు.
అదేం పాడు మాటలే?
ఇదేమిటి పద్మ ఇంతలో
నాకు భయమేస్తుంది మావయ్య.
భయమా? దేనికి?
యుద్ధం ముగిసి మూడేళ్ళైంది. ఇన్నాళ్ళు ఏం చేశావో ఎక్కడున్నావో నీకే గుర్తులేదు. ఒకవేళ నీకు ఇంతకు ముందే పెళ్లి జరిగి ఉంటే?
What?
మన ఎవరికి తెలియకుండా పెళ్ళి పెళ్లికి విలువే ఉంది. అంతగా అదెవరితో వస్తే తల్లి తగిలేస్తాం.
అమ్మా, నువ్వు మాట్లాడుకో. చెప్పు మావయ్య, ఆ మూడేళ్లు ఎక్కడున్నావో ఏం చేసావో నీకు గుర్తులేదు కదా. అదిగో మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఆ తాళం చెవికేసి చూస్తూ ఉంటావు, ఏదో మదన పడుతుంటావు, పరాకులో పడుతుంటావు.
అయితే
చెప్పు, ఎక్కడిదా తాళం?
ఏమో, జేబులో ఉంటుంది.
మరెందుకు దాన్ని అవతల పారేవు? నీకు ఆశ ఉంది, దాని మూలంగా ఎప్పుడో నీకు నీ పాత కథ గుర్తొస్తుందని. అప్పుడు నీకు ఒక భార్య ఉంటే ఆవిడ నీకోసం వెతుకుంటూ వస్తుంది, పిల్లలుంటే వాళ్ళు వస్తారు. అప్పుడు నాగతేమిటి? చెప్పు మావయ్య, సిగ్గుచేటు బ్రతుకు బతకమంటావా నన్ను? ఉరితాడు నాకు తగిలిస్తావా, ఆమెకు తగిలిస్తావా?
Padma, stop it. What is this nonsense? అసలు ఎవరు కావాలన్నారు ఈ పెళ్లి? నువ్వు నువ్వే నన్ను రెచ్చగొట్టావు. మీరు మీరంతా ఒత్తిడి చేశారు. ఇప్పుడు శుభలేఖలాగా తీసుకొచ్చి ఊరంతా దండోరా కొట్టి. హలో, అదే శుభలేఖ ఇంకా రాలేదు సార్, లేట్ అవుతుంది. Thank you thank you thank you very much. చూసారా చూసారా మీరు చేసిన పని? ఎందుకు ఇలా నా బ్రతుకును బజార్లో పెడుతున్నారు? ఎందుకు ఇలా నన్ను అవమానిస్తున్నారు?
మావయ్య, నీ స్థితికి నేను నిజంగా బాధపడుతున్నాను. నాకు నాకు నువ్వంటే ఎంత ప్రాణమో నీకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు. కానీ నిన్ను ఇంకొకరితో పంచుకోలేను మావయ్య, పంచుకోలేను.
Twinkle twinkle little star, how I wonder who you are.
Secretary, పెళ్లి కారణాంతరాల వల్ల ఆగిపోయిందని పేపర్లో ప్రకటించు. రామదాస్. అయ్యా. కార్ రెడీ చేయి.
మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఆ తాళం చెవికేసి చూస్తూ ఉంటావు, ఏదో మదన పడుతుంటావు, పరాకులో పడుతుంటావు. చెప్పు, ఎక్కడిదా తాళం? మరెందుకు దాని అవతల పారేవు? మరెందుకు దాని అవతల పారేవు? మరెందుకు దాని అవతల పారేవు?
సెక్రటరీ, నువ్వు చాలా బాగా నవ్వుతావు.
మీరు మాత్రం ఎన్ని బాధల్లో ఉన్నా భలేగా జోక్ చేయరు.
నా జీవితమే ఒక జోక్ అయిపోయింది. అది సరే, నా బాధ నీకెలా తెలుసు?
నాకేం తెలుసు
నీకు తెలుసు. నువ్వు పాడిందే నా బాధ. ఆ బాధ ఒంటరిగా ఉన్నప్పుడు మరీ ఎక్కువ అవుతుంది. ఆ బాధ నుంచి బయటపడాలని ఏవో వ్యాపారాల్లో తలదూర్చి నెత్తినేసుకున్నాను. ఎంతసేపు నలుగురిలోనూ నవ్వుతూ పేలుతూ ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా చేసుకున్నాను. అందుకే పద్మని పెళ్లి చేసుకుని అస్సలు తీరిక లేకుండా చేసుకుని ఒంటరితనాన్ని పారదోలాలనుకున్నాను.
సార్, పెళ్లి చెడిపోయిందని మీరు ఎక్కువగా బాధపడుతున్నారు కదూ?
No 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 no, I'm not a fool. నేనంత తెలివి తక్కువ వాడిని కాను. ఇందులో పద్మ తప్పేమీ లేదని నాకు తెలుసు. నేను ఇట్లా ఉండి పెళ్లికి తయారవటం నా తప్పు, నా స్వార్థం. అయినా నాకు శాంతి కావాలి, మనశ్శాంతి కావాలి.
మనశ్శాంతి ప్రతి మనిషికి కావాలి.
కావాలి, అది నువ్వు ఇవ్వలేవే.
మీకు కావాల్సింది ఇవ్వడమేగా నా పని.
నన్ను పెళ్లి చేసుకుంటావా? నేను పెళ్లి చేసుకోవటం తప్ప. నీకు ఇదివరకే పెళ్ళి అయిందేమో అంటే ఏమో అయిందేమో, నాకే గుర్తులేదు. మతిమరుపు నాకు జబ్బు కానీ తప్పు కాదు. మతిమరుపు నీకు ఉంది, నాకు ఉంది, ప్రతి వాడికి ఉంది. ప్రతిమత ఒక మనిషి పేరు గుర్తుకు రాకపోతేనే ప్రాణం కొట్టుకులాడుతుందే. అందుకు ఒక మనిషిని నేరస్తుని చేస్తారా? పెళ్లి పెటాకులు లేకుండా జీవితం అంతా నరకం చేస్తారా?
మీకు పెళ్ళంత అవసరమా?
పెళ్లి కాదు, శాంతి. నేను ఈ ఒంటరి బతుకు బతకలేను. చేతునిచ్చే స్నేహం కావాలి. అప్పుడు కానీ నాకు ఈ మతిమరుపు బాధ తీరదు.
అయితే నేను సిద్ధం.
అంటే?
అందుకే అయితే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
పద్మకొచ్చిన సందేహం భయం నీకు లేవా?
I take the risk. మీరు చాలా మంచివారు. తెలిసి కానీ తెలియక కానీ మీ వల్ల ఇంకొకరికి హాని జరగదు, జరగలేదు.
ఈ రోజు నుంచి నువ్వు నా సెక్రటరీవి కావు, ప్రియ బాంధవి.
కాదు, మీ భార్యను.
ఈ శుభ సమయంలో నీకు మంచి వరమేనా?
ఇవ్వండి.
మంచితనంలో నాతో పోటీపడి నువ్వే నన్ను జయించావు.
మీరెంత మంచివారండి.
నేను ఈ మతిమరుపులోంచి అటో ఇటో బయటపడేంత వరకు నీ నుంచి ఆశించేది స్నేహం మాత్రమే. అంతకుమించి ఏమి కోరను. నా స్వార్థంతో నీకు మనస్తాపం కలిగించను.
One minute please.
మహారాణిలా ఉన్నావు. ఇంక నీ కష్టాలన్నీ గట్టెక్కాయి తల్లి.
కష్టాలు గట్టెక్కలేదు బాబాయ్, ఇప్పుడే మొదలయ్యాయి. చూస్తున్నావుగా, భర్తకు దగ్గరయ్యానని సంతోషించిన, బిడ్డకు దూరం అవుతున్నానని బాధపడినా, మనమెవరో తనెవరో ఆయనకు గుర్తొచ్చే వరకు అందరి జీవితాలు నరకమే బాబాయ్.